ఈడెన్ గార్డెన్ కథ మరియు ఆడమ్ మరియు ఈవ్ పతనం. దేవుడు ఒక అందమైన తోటను, ఒక స్వర్గాన్ని సృష్టించాడు. దాని పేరు ఏదెను. ఆ తోటను సంరక్షించడానికి ఆయన మొదటి మానవుడైన ఆదామును అందులో ఉంచాడు. తరువాత దేవుడు ఆదాము పక్కటెముక నుండి మొదటి స్త్రీ అయిన హవ్వను సృష్టించాడు. ఆమె అతనికి తోడుగా ఉండాలి. దేవుడు వారికి సమృద్ధిగా ఆహారం ఇచ్చాడు. తోటలోని ఏ చెట్టు పండ్లనైనా తినడానికి వారికి అనుమతి ఇచ్చాడు. అది తప్ప మంచి చెడుల తెలివినిచ్చే చెట్టు. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు తినవద్దని దేవుడు ఆదాము హవ్వలకు ప్రత్యేకంగా ఆజ్ఞాపించాడు. అలా చేస్తే మరణానికి దారితీస్తుందని హెచ్చరించాడు. కుతంత్రపూరితమైన సర్పంగా వర్ణించబడిన ఒక సర్పం హవ్వ దగ్గరకు వచ్చి దేవుని ఆజ్ఞను ప్రశ్నించింది. దేవుడు వారి నుండి జ్ఞానాన్ని దాచిపెడుతున్నాడని మరియు ఆ పండు తినడం ద్వారా వారు మంచి చెడులను తెలుసుకుని దేవునిలా అవుతారని సూచించడం ద్వారా సర్పం హవ్వను ప్రలోభపెట్టింది. పాము మాటలకు ప్రభావితురాలైన హవ్వ ఆ పండు యొక్క రూపాన్ని మరియు జ్ఞానం యొక్క వాగ్దానాన్ని చూసి ఆకర్షితురాలై ఆ చెట్టు ఫలాన్ని తిన్నది. తరువాత ఆయన ఆ పండులో కొంత భాగాన్ని ఆదాముకు ఇచ్చాడు. అతను కూడా దానిని తిన్నాడు. ఆ పండు తిన్న వెంటనే ఆదాము మరియు హవ్వ తమ నగ్నత్వాన్ని గ్రహించి సిగ్గుపడ్డారు. వారు తమను తాము కప్పుకోవడానికి అంజూరపు ఆకులను కలిపి కుట్టారు. దేవుడు తోటగుండా వెళ్ళినప్పుడు వారు ఆయనకు కనిపించకుండా దాక్కున్నారు. దేవుడు వారిని ప్రశ్నించగా వారు తమ అవిధేయతను ఒప్పుకున్నారు. వారి చర్యలకు దేవుడు పరిణామాలను ప్రకటించాడు. పాము దాని కడుపుపై ప్రాకాలని శపించబడింది. హవ్వకు ప్రసవ వేదన మరియు భర్తకు విధేయత ఇవ్వబడింది. ఆదాము ఆహారం కోసం భూమిపై శ్రమించాలని శిక్ష విధించబడ్డాడు. దేవుడు ఆదాము హవ్వలను ఏదెను తోట నుండి వెళ్ళగొట్టాడు. వారు జీవవృక్ష ఫలాలను తిని శాశ్వతంగా జీవించకుండా నిరోధించాడు. తరువాత దేవుడు తోట ద్వారం దగ్గర కెరూబులను, జ్వాలల ఖడ్గాన్ని ఉంచాడు. ఈడెన్ గార్డెన్ కథ ఈ క్రింది ఇతివృత్తాలను అన్వేషిస్తుంది: విధేయత మరియు అవిధేయత, టెంప్టేషన్ మరియు స్వేచ్ఛా సంకల్పం, మంచి మరియు చెడు యొక్క స్వభావం, పాపం యొక్క పరిణామాలు, మానవునికి మరియు దేవునికి మధ్య సంబంధంలో మార్పులు. మీకు ఇది నచ్చుతుందని ఆశిస్తున్నాను. మరిన్నింటికి సబ్స్క్రైబ్ చేయండి.